హీరో అల్లు అర్జున్ ఇంటిని ఓయూ జేఏసీ నాయకులు ముట్టడించారు. అల్లు అర్జున్ ఇంటిపై రాళ్లు రువ్వారు. అయితే సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో రేవతి చనిపోగా ఆమె కుమారుడు శ్రీతేజ ఆసుపత్రిలో చావు బతుకుల మధ్య చికిత్స పొందుతున్నారు. రేవతి శ్రీతేజ కుటుంబానికి న్యాయం చేయడంలో అల్లు అర్జున్ విఫలమయ్యారని వారు ప్లకార్డులతో నిరసనకు దిగారు. ఇంటి గేటు ముందు నిరసన నిర్వహించారు. సో ఆ తర్వాత నిరసనకారుల్లో కొందరు ఒక్కసారిగా అర్జున్ ఇంటిపై రాళ్లతో దాడికి దిగారు. ఇంటి రిటర్నింగ్ వాల్ పైకి ఎక్కి రాళ్లు విసిరారు. రేవతి కుటుంబాన్ని ఆదుకోవాలని ఓయూ జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు. పోలీసులు వారిని అడ్డుకోవడంతో తోపులాట సాగింది. ఆందోళనకారులను పోలీసులు చెదరగొట్టినట్టున్నారు. అల్లు అర్జున్ చేసిన వ్యాఖ్యలపై కోమటిరెడ్డి స్పందించారు. cmrevanth reddy సినీ నటుడు అల్లు అర్జున్ వెంటనే క్షమాపణ చెప్పాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి డిమాండ్ చేశారు. తన ఇమేజ్ దెబ్బతీశారంటూ సీఎం వ్యాఖ్యలపై ఎదురుదాడిగా మాట్లాడడం సరికాదన్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలుడు శ్రీతేజ్ ను పరామర్శించేందుకు లీగల్ టీం ఒప్పుకోలేదనటం హాస్యాస్పదమన్నారు. అసెంబ్లీలో ఈ విషయాన్ని ప్రస్తావిస్తే ఇమేజ్ దెబ్బతిన్నదని అంటున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు ఎంపీ ధర్మపురి అరవింద్. ఇటీవల కేంద్ర కేబినెట్ జగిత్యాల, నిజామాబాద్ జిల్లాలో నవోదయాలు ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో జూబ్లీహిల్స్ లోని సీఎం నివాసంలో జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ తో వెళ్లి కలిశారు. ఈ సందర్భంగా రెండు జిల్లాల్లో నవోదయాలు ఏర్పాటుకు భూమిని రాష్ట్ర ప్రభుత్వం భూమిని అందజేయాలని అరవింద్ కోరారు. చిత్తూరు జిల్లా కుప్పంలో చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి పర్యటించారు. మహిళలతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇటు చంద్రబాబు దూరదృష్టితో ఆలోచిస్తున్నారని అన్నారు. మహిళల ఎదుగుదల రాష్ట్రానికి, దేశానికి ఎంతో అవసరమని అన్నారు. మహిళలు ఎప్పుడు ఉన్నత స్థితికి చేరుకుంటారో అప్పుడే సమాజం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని నారా భువనేశ్వరి అన్నారు. అల్లు అర్జున్ పై ఎమ్మెల్సీ వెంకట్ ఫైర్ అయ్యారు. అల్లు అర్జున్ తన మాటలకు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. రేవతి చనిపోయిన మరుసటి రోజు అల్లు అర్జున్ తన ఇంటి వద్ద టపాసులు కాల్చారని, ఈ ఘటనపై అల్లు అర్జున్ ఆత్మ పరిశీలన చేసుకోవాలని మాట్లాడాలని సూచించారు. అయితే నిన్న ప్రెస్ మీట్ పెడుతున్నారంటే పశ్చాత్తాపం ప్రకటిస్తారనుకున్నారని, కానీ అంతా జరగలేదు. కుప్పం పర్యటన నిమిత్తం విచ్చేసిన నారా భువనేశ్వరి ఈరోజు వీకోట అగ్రికల్చరల్ మార్కెట్ యార్డ్ ఆవరణలో ఏర్పాటు చేసిన సుజల వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవ కార్యక్రమం పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలమనేరు శాసనసభ్యులు శ్రీ ఎన్ అమర్నాథ్ రెడ్డి మరియు మండల టీడీపీ నాయకులు ఆమెకు ఘన స్వాగతం తెలియజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి నియోజకవర్గ అభివృద్ధిలో తెలుగుదేశం ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలపై వివరించారు. కేటీఆర్ అరెస్టు కావడం ఖాయమని టీపీసీసీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ చెప్పారు. ఫార్ములా ఈ రేసింగ్ వల్ల ఎవరికి లాభం జరిగిందని ఆయన ప్రశ్నించారు. కానీ ఇందులో 55 కోట్ల ప్రభుత్వ సొమ్ము ప్రైవేటు పరం చేశారని మండిపడ్డారు. 10 ఏళ్లు తెలంగాణ ఎంత దోపిడీ ఇటు వివక్షకు గురైందో చూశామని, ప్రజా ప్రభుత్వంలో ఎవరు గాంధీభవన్ తలుపు తట్టినా వారిని సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. కాంగ్రెస్ సర్కార్ విద్య వైద్యానికి పెద్దపీట వేస్తుందని చెప్పారు.
అల్లు అర్జున్ కు కేంద్ర మంత్రి బండి సంజయ్ బాసటగా నిలిచారు. తెలుగు సినిమా ఇండస్ట్రీపై పగబట్టినట్లుగా రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. సంధ్య థియేటర్ ఘటనలో మహిళా మరణాన్ని ప్రతి ఒక్కరూ ఖండించారని, శ్రీతేజ్ కోలుకోవాలని ప్రతి ఒక్కరూ కోరుకున్నారని తెలిపారు. అందరూ ఆ కుటుంబానికి బాసటగా నిలిచారన్నారు. అసెంబ్లీలో ఎంఐఎం సభ్యుడితో ప్రశ్న అడిగించుకుని సినిమా లెవెల్లో కథ అల్లిమల్లి సమస్యను సృష్టించారన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి AP BJP chief Purandeswari counter ఇచ్చారు. సంధ్యా థియేటర్ ఘటనకు అల్లు అర్జున్ బాధ్యుడు కాదని, తొక్కిసలాట ఘటన అల్లు అర్జున్ ప్రేరేపించిందని కాదని అన్నారు. అయితే కేసులో మిగతా వారిని అరెస్టు చేయకుండా అల్లు అర్జున్ మాత్రమే అరెస్టు చేయడం సరికాదన్నారు. సంధ్యా థియేటర్ ఘటనపై తెలంగాణ డీజీపీ జితేందర్ స్పందించారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన దురదృష్టకరమన్నారు. అల్లు అర్జున్ కు తాము వ్యతిరేకం కాదన్నారు. చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని డీజీపీ తెలిపారు. పౌరులుగా అందరూ బాధ్యతాయుతంగా ఉండాలని డీజీపీ సూచించారు. పౌరుల భద్రత, రక్షణ అన్నిటికంటే ముఖ్యమన్నారు. ఆయన సినీ హీరో కావచ్చు, కానీ క్షేత్రస్థాయి పరిస్థితులు అర్థం చేసుకోవాలన్నారు. పౌరుల భద్రత కంటే సినిమా ప్రమోషన్ ముఖ్యమైన అంశం కాదన్నారు. ఇలాంటి ఘటనలు పౌరుల భద్రతకు మంచిది కాదన్నారు డీజీపీ. నాగర్ కర్నూలు జిల్లా ఉమామహేశ్వరంలో తాగునీటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు 5 లక్షల ఎస్డీఎఫ్ నిధులతో చేపట్టనున్న పనులకు ఎమ్మెల్యే వంశీకృష్ణ భూమి పూజ చేశారు. దేవాలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లను చురుకుగా చేయడం జరుగుతుందన్నారు ఎమ్మెల్యే. అందులో భాగంగా 5 లక్షల నిధులతో మిషన్ భగీరథ ద్వారా ఉమామహేశ్వరం దేవాలయం వరకు తాగునీటి పైప్ లైన్లను ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. బౌన్సర్లకు హైదరాబాద్ సిపి గట్టి వార్నింగ్ ఇచ్చారు. పబ్లిక్, ప్రైవేట్ ఈవెంట్స్ లో పోలీసులను బౌన్సర్లు టచ్ చేస్తే కఠిన చర్యలుంటాయని హెచ్చరించారు. ఎటువంటి ఘటనలు జరిగినా వారు భద్రతిచ్చి వీఐపీలదే బాధ్యత అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణ కేంద్రంలో రాష్ట్ర స్థాయి 10వ క్రాస్ కంట్రీ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ పోటీలు నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా జరగనున్న ఈ ఛాంపియన్షిప్ పోటీలలో 33 జిల్లాల నుంచి 2000 మంది క్రీడాకారులు పాల్గొనున్నట్లు కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణరెడ్డి తెలిపారు. శ్రీవారి దర్శనానికి సుదూర ప్రాంతాల నుంచి తరలివచ్చే సామాన్య భక్తులకు సులభంగా వసతి పొందేలా చర్యలు చేపట్టామని టీటీడీ ఈవో శ్యామలరావు చెప్పారు. ఇందులో భాగంగా ఇటీవల ఆధునీకరించిన జీఎన్సీ సబ్ ఎంక్వైరీ కార్యాలయాన్ని అదనపు EO Venkata Chowdary, JEO Gautami, CF scope శ్రీధర్తో కలిసి ఈవో శ్యామలరావు పూజ చేసి ప్రారంభించారు. కరెంటు బుకింగ్ కింద గదులు పొందే భక్తులు ఇబ్బందులు లేకుండా వారు పొందిన కాటేజీకి సంబంధించి సబ్ ఎంక్వైరీలో నగదు చెల్లించి వసతి సౌకర్యం తీసుకునే విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయని ఈవో చెప్పారు. ప్రకాశం జిల్లాలో మళ్లీ భూ ప్రకంపనలు సంభవించడంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. ఆదివారం ముండ్లమూరు మండలంలో స్వల్ప ప్రకంపనలు ఏర్పడ్డాయి. నిన్న కూడా ముండ్లమూరు, తాళ్లూరు మండలాల్లో భూమి కనిపించింది. వరుసగా రెండో రోజు భూ ప్రకంపనలు రావడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు.
నిర్మల్ జిల్లా బోరిగాం గ్రామంలో గత 2 రోజులుగా జరుగుతున్న శ్రీ హనుమాన్ ఆలయ జాతర ముగిసింది. ఈ జాతర కుస్తీ పోటీలను ఆలయ కమిటీ మరియు గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. భక్తుల కోసం ప్రత్యేక సౌకర్యాలు కల్పించి ప్రధాన ఆలయాలను విద్యుత్ దీపాలతో ప్రత్యేకంగా అలంకరించారు. కన్నుల పండుగగా బోనాల శోభయాత్ర ప్రధాన విధుల గుండా అంగరంగ వైభవంగా కొనసాగింది. హైదరాబాద్ ట్రాఫిక్ డ్యూటీకి ట్రాన్స్జెండర్లు అందుబాటులోకి రానున్నారు. 39 మందికి 15 రోజుల పాటు ట్రాఫిక్ పోలీసులు శిక్షణ ఇచ్చారు. వారంతా హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో పనిచేయనున్నారు. తిరుమలలో ఎల్లుండి టీటీడీ పాలక మండలి సమావేశం జరగనుంది. ఈ సమావేశం చైర్మన్ బిఆర్ నాయుడు అధ్యక్షతన అన్నమయ్య భవనంలో నిర్వహించనున్నారు. భక్తులు ఫిర్యాదు, సలహాలు, సూచనలు నేరుగా టీటీడీ ఈవోతో తెలిపే విధంగా ఈ నెల 28న డయల్ your EO కార్యక్రమం నిర్వహించనున్నారు. విశాఖ రైల్వే స్టేషన్లో పెను ప్రమాదం తప్పింది. రైల్వే స్టేషన్లో విద్యుత్ తీగలు తెగిన పడడంతో రైల్వే అధికారులు హుటాహుటిన విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. దీంతో పలు రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అయితే ఎవరికి ప్రమాదం జరగకపోవడంతో రైల్వే అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. ఏపీలో ఇసుక దోపిడీపై ఏసీబీ అధికారులు విచారణ చేస్తున్నారు. వైసీపీ ప్రభుత్వంలో ఏపీ ఖనిజాభివృద్ధి సంస్థ నుంచి ఇసుక కాంట్రాక్టర్ జేపీ పవర్ వెంచర్స్ ఇసుక తీసుకుని అమ్మేసుకున్నట్లు యంత్ర పరికరాలు తీసుకుని వినియోగించుకుని వాటి డబ్బులు మాత్రం చెల్లించలేదని విచారణలో తేలినట్లు అధికారులు తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం రాడేవల్లిపల్లి గ్రామానికి చెందిన పట్నాల దత్తాత్రేయ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలని శబరిమల అయ్యప్ప స్వామికి సైకిల్ పై వస్తానని మొక్కుకున్నాడు. ఆ మొక్కు చెల్లించుకునేందుకు తన శిష్య బృందంతో 1450 కిలోమీటర్లు శబరిమల ఇటు యాత్రకు బయలుదేరి వెళ్లారు. 2019 నుంచి 2024 వరకు ఆంధ్రప్రదేశ్లో రాక్షస పాలన నడిపించిందని, అయ్యప్ప స్వామి దయ వల్ల 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిందని సంతోషం వ్యక్తం చేశారు. అంబేద్కర్ పై అమిత్ షా చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. హనుమకొండ జిల్లా శాయంపేటలో కాంగ్రెస్ నేతలు నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. అమిత్ షా వ్యాఖ్యలను ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ఖండించారు. ఆయన వ్యాఖ్యలు దేశ ప్రతిష్టకు మంచిది కాదన్నారు ఎమ్మెల్యే. వెంటనే ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని, దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. విజయవాడ శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో సినీ యాక్టర్ ఉపేంద్ర ఇంద్రకీలాద్రిపై అమ్మవారిని దర్శించుకున్నారు. సినిమా ప్రమోషన్ నందును ఈ చిత్రము విజయోత్సవ యాత్రలో భాగంగా అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. ఆలయ అధికారులు హీరో ఉపేంద్రకు తీర్థ ప్రసాదాలను అందజేశారు.
కరీంనగర్ జిల్లా గంగాధర మండల కేంద్రంలోని మహాత్మా జ్యోతిబాపులే గురుకుల పాఠశాల నుండి 8వ తరగతి చదువుతున్న ముఖేష్ కుమార్ అనే విద్యార్థి గోడ దూకి పారిపోయిన సంఘటన చోటు చేసుకుంది. అయితే గోడ దూకి పారిపోయిన విద్యార్థి పాఠశాలకి కాస్త దూరంలో చెట్ల పొదల్లో దాక్కున్నాడు. హాస్టల్కి పాలు సరఫరా చేసే వ్యక్తి పారిపోయిన విద్యార్థిని చూసి విద్యార్థిని తోలుకొని మళ్లీ హాస్టల్ వద్ద గేటు దగ్గర దిగబెట్టి లోనికి వెళ్లిపోమన్నారు. అయితే విద్యార్థి పాలు సరఫరా చేసే వ్యక్తి కాస్త దూరం వెళ్లగానే మళ్లీ పారిపోయాడు. నంద్యాల జిల్లా సున్నిపెంట గ్రామం ఏపీ జెన్కో కాలనీలో చిరుతపులి సంచారం కలకలం రేపుతోంది. నైట్ వాకింగ్ చేస్తున్న చిరుతను చూసి భయభ్రాంతులకు గురైన కాలనీవాసులు కాలనీ కాంపౌండ్ గోడపై కనిపించినట్లు తెలిపారు. కాలనీవాసులు అటవీశాఖ సిబ్బందికి సమాచారం అందించారు. సంఘటన స్థలాన్ని పరిశీలించి అటవీశాఖ అధికారులు కాలనీవాసులను అప్రమత్తంగా ఉండాలని సూచించారు. సమగ్ర శిక్ష ఉద్యోగుల నిరసన కార్యక్రమం నేటికి 13వ రోజు కొనసాగుతోంది. హైదరాబాద్ బషీర్బాగ్ డీఈఓ కార్యాలయం నుండి ఉద్యోగులు బోనాలతో ర్యాలీగా నిరసన తెలిపారు. అమ్మవారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మనసు మార్చాలని బోనాలతో అమ్మవారికి కోరుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ ప్రకారం తమ 19,000 మందికి సమగ్ర శిక్ష ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ సంస్కృతి బోనాలతో వినూత్న రీతిలో ర్యాలీ నిర్వహించారు. హనుమకొండ జిల్లా మాదన్నపేటలో విషాదం చోటు చేసుకుంది. అమెరికాలోని మిన్నెసోటాలో బండి వంశీ అనే యువకుడు మృతి చెందాడు. ఉన్నత చదువుల కోసం గత ఏడాది అమెరికా వెళ్లాడు వంశీ. ఇంతలోనే అనుమానాస్పద స్థితిలో వంశీ మృతి చెందినట్లు కుటుంబ సభ్యులకు సమాచారం అందింది. దీంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలం బూచినెల్లి మైనార్టీ బాలిక గురుకుల పాఠశాలలో విషాదం చోటు చేసుకుంది. 9వ తరగతి చదువుతున్న షాదిహా మెహరీన్ 2వ అంతస్తు రైలింగ్ నుంచి జారిపడి తీవ్రంగా గాయపడింది. దీంతో సిబ్బంది హుటాహుటిన జహీరాబాద్ ఏరియా ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయింది. మెహరీన్ సస్వలం జహీరాబాద్ పట్టణం నమోదు చేసిన అనంతరం స్టడీ అవర్ పూర్తి చేసుకుని పైకి గురుకులాలంలోకి 2వ అంతస్తుకు వెళ్లి వస్తుండగా ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ఘటనపై కేసు నమోదు చేసుకున్న చిరాగ్పల్లి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. హైదరాబాద్ మాదాపూర్లోని ఖానామేట్లో అగ్ని ప్రమాదం సంభవించింది. మీనాక్షి టవర్స్లోని 15వ అంతస్తులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. ప్రపంచానికి నైపుణ్య రాజధానిగా మారే సత్తా భారత్కు ఉందని ప్రధాని నరేంద్ర మోదీ చెప్పారు. రెండో రోజు ప్రధాని మోదీ క్యూవైట్లో పర్యటిస్తున్నారు. తొలి రోజు ప్రవాణ భారతీయులతో నిర్వహించిన హలా మోడీ కార్యక్రమానికి ప్రధాని మోదీ మాట్లాడారు. నైపుణ్యం, ప్రతిభ ఇప్పుడు ప్రపంచానికి ఎంతో అవసరమని, మరికొన్ని దశాబ్దాల పాటు ఇలాంటి అవసరాలు తీర్చగలిగే స్థాయి యువత భారతదేశంలో ఉంటారని చెప్పారు. భారత్ నుంచి ఇక్కడికి రావడానికి మినిమం అందరికీ 4 గంటల సమయం పడితే భారత ప్రధాని ఇక్కడికి రావడానికి 4 దశాబ్దాల సమయం తీసుకుందని తెలిపారు. ఇంధన రంగంలో బలమైన చారిత్రకమైన బంధాలున్న భారత్, కువైట్ దానిని భాగస్వామ్యంగా మార్చుకునే అవకాశం ఉందని కువైట్ వారసత్వం కునాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మోడీ చెప్పారు.
కాంగ్రెస్ ఎంపీ లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీకి ఉత్తరప్రదేశ్ కోర్టు నోటీసులు జారీ చేసింది. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో కులగణనపై రాహుల్ చేసిన వ్యాఖ్యలు బరేలీ జిల్లా కోర్టు నోటీసులు ఇచ్చింది. జనవరి 7న కోర్టుకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొంది. లోక్సభ ఎన్నికల ప్రచారంలో రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలపై చర్యలు తీసుకోవాలని పంకజ్ పాఠక్ అనే వ్యక్తి కోర్టుని ఆశ్రయించారు. ముందుగా ప్రత్యేక ఎంపీ ఎమ్మెల్యే కోర్టులో పిటిషన్ దాఖలు చేయగా విచారణకు తిరస్కరించింది. దీంతో పిటిషనర్ జిల్లా కోర్టుని ఆశ్రయించారు. రాహుల్ వ్యాఖ్యలు దేశంలో విభజనను, అశాంతిని ప్రేరేపించే విధంగా ఉందని కోర్టు జోక్యం అవసరమని పిటిషన్లో పేర్కొన్నారు. దీనిపైన విచారణ చేపట్టిన బరేలీ కోర్టు రాహుల్ గాంధీకి నోటీసులు పంపింది. ఆంధ్రప్రదేశ్కు ముప్పు తప్పింది. తీవ్ర వాయుగుండం అల్పపీడనంగా మారింది. అయితే రాబోయే 3 రోజుల వర్షాలు కురిసే అవకాశం ఉంది. విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. తీరం వెంబడి గంటకు 55 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు వీస్తున్నాయి. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరించారు. మహిళల అండర్-19 ఇటు ఆసియా కప్ టోర్నీలో యువ భారత్ అదరగొట్టింది. టోర్నీలో అపజయమెరగని నిక్కి ప్రసాద్ సారథ్యంలోని భారత జట్టు కౌలాలంపూర్లోని జరిగిన ఫైనల్లో బంగ్లాదేశ్ను మట్టి కరిపించింది. దీంతో ఆసియా క్రికెట్ కౌన్సిల్ తొలిసారిగా నిర్వహిస్తున్న టోర్నీని టీమిండియా సొంతం చేసుకుంది. తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ 117 పరుగులకు పరిమితమైంది. స్వల్ప లక్ష్యాన్ని ఛేదించగలకపోయిన బంగ్లా జట్టు 76 రన్స్కే ఆలౌట్ అయింది. దీంతో 41 రన్స్తో విజయం సాధించి యువ భారత్ టోర్నీని విజేతగా నిలిచింది.